दस हजार हमारा अब्बाई वो वीडियो देखता ना हिम्मत से क्या होता है अल्लाह साथ देता मुझे क्या क्या करवाना हिम्मत से हो तुम्हारा रोना का।
अल्लाह ज़रूर साथ देता है। बस क्या हिम्मत से रहो, तुम्हें दुआ करते रहो, अल्लाह से दुआ करना बस हमारा काम मदद है, शिफा सब अल्लाह के तरफ से।
हाँ हाँ। दुआ
అందరికీ నా నమస్కారం. నా బిడ్డ యాడుతూ ఉంది, చూపించడానికి డబ్బులు అవసరం. నా దగ్గర నేను కూలి చేసుకునేదాన్ని. ఎవరైనా కానీ డబ్బుల పరంగా కానీ బ్లడ్ పరంగా కానీ నాకు హెల్ప్ చేయండి. నా బిడ్డని మంచి హాస్పిటల్లో చూపించండి. నేను కూలి చేసుకుని నా బిడ్డను సాకుంటున్నా, చదివించుకుంటున్నా. ఇప్పుడు ఎగ్జామ్ రాయలేని పరిస్థితిలో కూడా నా బిడ్డ అక్కడ పడుకొని ఉంది. మీకు అందరికీ దయచేసి దండం పెడుతున్నాను, నా బిడ్డని చూపించడానికి హెల్ప్ చేయండి. Please help me.
Hi అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో మనం పెడబల్లి ఎన్పికుంట మండలం పెడబల్లి గ్రామంలో ఒక వ్యాధితో ఒక విద్యార్థి, ఇంటర్మీడియట్ విద్యార్థి చాలా ఆ వ్యాధితో బాధపడుతుంది. ఆ విద్యార్థిని చూస్తుంటే అయితే కనుక నిరుపేద కుటుంబం, అమ్మ పొట్ట గడవాలంటే కూడా కూలి పనులకు వెళ్ళి పొట్ట గడవాలి. అలాంటి పరిస్థితిలో ఒక వ్యాధితో నిజంగా ఇక్కడ చూస్తుంటే కనుక చాలా కన్నీళ్ళు తెప్పించే బాధాకరమైన సంఘటన ఇది. నిన్న కూడా మనం వీడియోలో చూపించాం. ఆ వీడియోని స్పందించి కెనడాలో ఉన్నటువంటి ఫారూక్ అన్న గారు, బాబు అన్న స్పందించి వాళ్ళకు కూడా ఆ కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేశారు. నేను గ్రామంలో ఉన్నాం. ఎవరైనా ఇంకా దాతలు దాదాపు మూడు నుండి ఐదు లక్షల దాకా కూడా ఖర్చు అవుతుంది అంటున్నారు. ఇంకా ఎక్కువే కావచ్చు, ఎందుకంటే వాళ్ళు మ్యాక్సిమం డాక్టర్లు చెప్పిన ఖర్చు చెప్తున్నారు కాబట్టి ఇంకా ఉంటాయి కాబట్టి. ఇద్దరు పిల్లలు, టోటల్ ముగ్గురు పిల్లలు. భర్త అయితే కనుక ఛార్జింగ్ వైర్ పెడుతూ చనిపోయాడు గత ప పది సంవత్సరాల కిందట, పద్నాలుగు సంవత్సరాల కిందట చనిపోయారంట. ఇప్పుడు పిల్లల భారం కూడా, ముగ్గురు బిడ్డలు భారం కూడా ఆ తల్లి మీద పడిపోయింది. ఆ తల్లితో పాటు ఇంకొక బిడ్డ కూడా ఇప్పుడు ఒక వ్యాధితో బాధపడుతుంది. ఆ వ్యాధి రక్త మార్పిడి చేయాలని కూడా డాక్టర్లు సూచిస్తున్నారు. రక్త మార్పిడి చేయాలంటే దాదాపు ఐదు లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది అంటున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, మన ఇంటర్ విద్యార్థి చాలా చక్కగా చదువుకుని టెన్త్ క్లాస్లో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అని కూడా చెప్తున్నారు. అలాగే ఫస్ట్ ఇయర్ కూడా కంప్లీట్ అయింది. సెకండ్ ఇయర్లో ఎన్పి కుంటలో చదువుకుంటూ హాస్టల్లో ఉండేదంట. ఏదో ఒక జ్వరం వచ్చి ఇలా ఆ వ్యాధితో బాధపడుతుందని కూడా తల్లి చెప్తుంది. తల్లి వచ్చి టౌన్లో ఏదో ఒక పని చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ కూడా జీవనం కొనసాగిస్తుంది. కానీ ఏదో ఒక వ్యాధి బిడ్డ రూపంలో వచ్చి రావడంతో ఆ తల్లి అయితే కన్నా కన్నీళ్ళు ఆగడం లేదు. నా బిడ్డను ఎలాగైనా బతికించండి మహాప్రభు అంటూ అందరినీ వేడుకుంటుంది. పల్లె ప్రజలు కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు, తోచిన సహాయం అందరూ అందిస్తున్నారు. అలాగే ఆ బిడ్డను కూడా మనం అందరం ఆ విద్యార్థిని మనందరితో పాటు మనతో పాటు ఆ విద్యార్థి కూడా చాలా చల్లగా ఉండాలని కూడా కోరుకుంటూ ఎవరైనా కానీ దాతలు ముందుకు వచ్చి ఎన్ఆర్ఐలు కానివ్వండి, దాతలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, చిన్న పిల్లలు మీకు తోచిన సహాయాన్ని అందిస్తే ఆ విద్యార్థిని మనతో పాటు కూడా ముందుకు తీసుకెళ్తాం. ఆ విద్యార్థిని కూడా మనతో పాటు చూడగలిగిన వాళ్ళతో కాబట్టి ఆ వ్యాధిని కూడా మనం నయం చే నేను కూడా మాట్లాడలేకపోతున్నా, ఎందుకంటే అలా ఉందన్నమాట ఇక్కడ పరిస్థితి. దయచేసి అందరూ మీకు తోచిన సహాయం ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాను.